అండి, మేము లాస్ట్ సాటర్డే సవదత్తి వెళ్ళామన్నమాట. ఎప్పటి నుంచో మా హస్బెండ్ కూడా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటుండు, కానీ కుదరలేదు. ఇంక ఇప్పుడు ఎలాగో మా అత్తయ్య వాళ్ళు, వాళ్ళ అత్తోళ్ళు ఇంక అందరూ వచ్చారనేసి ఇంకెక్కడికి వెళ్ళట్లేదు. పైగా వర్షం, ఫుల్ వర్షం అనమాట మాకు ఇక్కడ ఐనాపూర్లో. ఇంక అందుకని ఇంక అందరం వెళ్ళి కారు పెట్టేసుకొని వెళ్ళినాము సవదత్తి. అక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి బాగా ఫేమస్ అనమాట. పెద్ద గుడి కూడా ఉంది. మాకైతే ఇక్కడ నుంచి ఐనాపూర్ నుంచి సవదత్తికి వెళ్ళడానికి 4 అవర్స్ పట్టింది. గుడి చూసారు కదా, ఇక్కడంతా పసుపు కుంకుమతో పైన గుడి చుట్టూ జల్లుతారనమాట. ఎక్కడ చూసినా పసుపు కుంకుమే అనమాట. కింద ఎక్కడ మొత్తం పసుపు కుంకుమ చల్లుతారు అట్లా పైనకి, మన మీద కూడా పడిద్ది అనమాట. ఈ వీడియో ఫస్ట్లో చూసినట్టయితే అక్కడ ఒకళ్ళు క్లీనింగ్ చేస్తున్నారు అనమాట పసుపు కుంకుమ. గుడి లోపల ఎక్కడ చూసినా మనకు పసుపు కుంకుమతో నిండిపోయి ఉండిద్ది.